Hi friends, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఇది మనది సన్న వల అనమాట. సో మొత్తం వచ్చేసి ఎలుకలు కొట్టినాయి. ఎంత ఎక్కువ కొట్టినాయో చూపిస్తా చూడండి. మీరు కూడా నాలాగా నెగ్లెక్ట్ చేయకండి ఎప్పుడైనా సరే వలల్ని, ఎందుకంటే ఇట్లా డ్యామేజ్ అయితే వాడే వలలు మొత్తం ఖరాబ్ అవుతాయి. చూడండి, తాడు కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇది మళ్ళీ కుట్టాలంటే కష్టం. ఒక బొక్క కాదు, చాలా బొక్కలు పడ్డాయి. ఎట్లా పడ్డాయి అంటే, నేను గోడ పైన ఆరేసిన, గోడ పైన ఆరేస్తే దీనిపైన చిన్న చిన్న చేపలు ఉన్నాయి. మన గోపిక ఉండదు కదా అసలే. ఆ చిన్న చిన్న చేపల కోసం వచ్చి మొత్తం కొట్టేసినామంట. చూడండి, ఇప్పటికి ఉన్నాయి చిన్న చిన్న చేపలు. ఆ చిన్న చిన్న చేపల వలన మొత్తం డ్యామేజ్ అయింది వల. చాలా మంచి వల ఇది, నాకు చాలా రోజులు వచ్చింది, దాదాపు టూ త్రీ ఇయర్స్ వచ్చింది. ఇంకా వస్తుండే ఎక్కువ రోజులు. స్టార్టింగ్లో ఒక రోజు ఏమైందంటే కొట్టేసినాయి, మళ్ళా తీసుకున్నా. చూడండి ఎంత పెద్ద బొక్కలు పడ్డాయో దగ్గర చూడండి, ఇదల్లా బొక్కలే, కనిపిస్తున్నో లేదో కానీ మీకు మొత్తం ఇదల్లా బొక్కలే. చూడు ఇక్కడ చూడండి ఎంత పెద్ద బొక్క పడ్డదో, ఎంత పెద్ద బొక్క పడ్డది. ఇది ఏంటి పనికి రాకుండా అయిపోయింది. ఎందుకంటే ఎలుకల ప్రభావం, అది పిల్లులు, ఎలుకలు కాదు. గోడ మీద వేస్తే మొత్తం కొట్టేసినాయి. వేసి చూపిస్తా చూడండి, మంచిగా వాలుతుంది వల. లోపల తాళ్ళు అనేది చిక్కు పడ్డాయి. దీనిపైన మళ్ళీ కట్టుకోవాలి, ఓపిక వస్తలేదు కడదామంటే. ఓపిక వచ్చినా రాకపోయినా ఒకవేళ దీనిపైన కడితే బాగుంటుంది. ఇలాంటి వలలు చాలా రేర్గా దొరుకుతాయి. ఒక దొరికినప్పుడు జాగ్రత్త పెట్టుకోవాలి. మనం మొదలే లేజినెస్ వలన ఇంత అన్ని అనర్థాలు అన్నీ టయానికి చేయ చేయము మనం అన్నీ అన్నీ. చూడండి, పగులుతలేదు కూడా ఇది. మొత్తం తాళ్ళు అనేది ఒడిపడ్డాయి. ఇంత మొత్తం ఒడి పడ పడితే ఇట్లా తీసుకో. హే కోడి, అన్ని బొక్కలే ఫ్రెండ్స్. చూడండి ఎన్ని బొక్కలు పడ్డావో దాదాపు. ఇప్పుడు వర్షాకాలం వస్తే దీంతోనే పెద్ద పని నాకు. చూడండి, అన్ని చిన్న చిన్న బొక్కలు, చిన్న చిన్న బొక్కలు చాలా ఎక్కువ పడ్డాయి. ఇలాంటి వల్ల జాగ్రత్త పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే ఇలాంటి అనార్థాలే జరుగుతాయి. ఈ తాళ్ళు మొత్తం ఒడి ఒడి పడ్డాయి, దమా ఖరాబ్ అవుతాయి ఈ తాళ్ళు. నేనేమో అందరికీ తాళ్ళు చిక్కు తీసుకొని మంచిగా పెట్టుకోవాలని చెప్తా. చూడండి ఇక్కడ ఎట్లా పడ్డావు. నేనే అవన్నీ పాటించను అనమాట, ఎందుకంటే లేజినెస్ అట్లా అయిపోయింది. చూడండి, ఇవాళ ఈ తాళ్ళు ఎట్లా చిక్కువాడు, భయంకరంగా చిక్కువాడు. ఈ తాళ్ళు అనేది రేషన్ తాళ్ళు వేసుకుంటే నాకు ఇదే ప్రాబ్లం, మొత్తం చిక్కు చిక్కు పడతాయి. ఏంటి మిక్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తా, ఇప్పుడు మంచిగా వదులుతుంది. కుట్టడానికి కూడా రాకుండా వీలైపు వీలు లేకుండా కుట్టినాయి కోడి. మీరు కూడా ఏం చేయాలంటే వలని చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. కౌసు వాసన వచ్చిందంటే చేపలు పిల్లులు కొట్టేస్తాయి. చూడండి ఎట్లా పడ్డావు బొక్కలు, మొత్తం బొక్కలే, చిన్న చిన్న బొక్కలు. చూడండి ఏదో ఒకటి రెండు అంటే కుట్టొచ్చు. ఇవన్నీ కుడితే ఏమవుతుందంటే వల దగ్గరికి అవుతాయి. చూడండి పర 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 చినిగిపోతుంది. చూడండి ఎంత చినిగిపోయిందో, బనియన్ బట్టలాగా చినిగిపోతుంది మొత్తం. ఆ కోళ్ళు డిస్టర్బ్ చేస్తున్నాయి కొద్దిగా. చాలా రోజులు లైఫ్ వచ్చింది ఫ్రెండ్స్ దీంతో. చాలా చేపలు పట్టినాము, చూసింటారు మీరు. చాలా చేపలు ఒక్కొక్క రోజు సంచి కూడా పట్టిన రోజులు ఉన్నాయి, మీకు దాంట్లో చూపించిన వీడియోలో. అదే ఫ్రెండ్స్, వల అయితే జాగ్రత్త పెట్టుకోవాలి, ఇలాంటి తప్పులు మీరు కూడా చేయకండి. ఓకే మరి ఇంతే చెప్పేది. దీన్ని మళ్ళీ కొత్తగా కట్టాలి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేసుకోవాలి. ఈసారి వైర్తోనే కడతా, దారంతోనే కాదు, వైర్తోనే అయితే బాగుంటుంది. చూడండి ఎంత పెద్ద వాలుతుందో, ఇంత మంచి వల మొత్తం ఖరాబ్ అయిపోయింది, మొత్తం బొక్కలే, పిల్లి బొక్కలాగా. ఈసారి వైర్తోన మంచిగా బందోబస్తు కట్టుకుంటే బాగుంటుంది, మళ్ళీ ఎప్పటికీ పనికొచ్చేటట్టు. చాలా రేరుగా దొరుకుతాయి ఇలాంటి వలలు. నన్ను కూడా చాలా మంది అడిగారు ఫోన్లలో, ఇలాంటి వల కావాలి ఇలాంటి వల కావాలని, కానీ నాకు కట్టడానికి టైం దొరకదు. ఇది నేనైతే కట్టింది కాదు ఫ్రెండ్స్, ఇది నేను వేరే దగ్గర తీసుకున్నా, ఒక పెద్ద మనిషి కడితే. ఇంత ఓపిక ఉంది ఆయనకి కట్టడానికి, మనకు లేదు అంత ఓపిక. చూడండి ఎంత సింపుల్గా ఎంత మంచిగా పడుతుందో, కనిపిస్తున్నారా? కనిపించకపోతే కిందికి దింపుని, బందోబస్తుగా పడుతుంది వల. వల అంతా సూపర్ వల, కానీ మన నిర్లక్ష్యం వలన ఈ వల అనేది ఖరాబ్ అయిపోయింది. ఇంకా కుట్టడానికి రాదు, దీన్ని ఏం చేయడానికి రాదు. ఇప్పుడు నేను ఉండలేక మళ్ళీ కొంచెం చింపిన. మెయిన్గా చేసిన తప్పు ఏంటంటే చేపలు దీంట్లో అట్లే పెట్టడం వలన పంది వచ్చి కొరికేసినాయి, ఎలుకలు, పిల్లులు. అరే అరే బుడోడా. చూడండి ఫ్రెండ్స్. Okay friends, bye.